హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ మామిడి పళ్ళు చూసారా, పెద్ద రసాలండి. వీటితో మనం ఇప్పుడు ఇప్పుడు కాయలు ఉంటాయి కాబట్టి తింటాము. తర్వాత అలా వీటిని జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి వన్ ఇయర్ వరకు నిల్వ ఉండే విధంగా ఎలా తయారు చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఇలా తొక్క తీసేసి దీన్ని చూసారా, కొంచెం డాగ్ వచ్చినట్టుంది కదా. దీన్ని ఏం చేస్తారంటే ఇలా ఓపెన్ చేసి, ఇలా ఉన్నా కానీ పర్వాలేదండి, చేసుకోవచ్చు. కొంచెమే కదా, మరీ పాడైతే పడేసేయచ్చు. కొన్ని పాడైన కాయలు ఉంటాయి. ఇవి ఎప్పుడంటే కొంచెం ఎక్కువగా కాయలు దొరికినప్పుడు నిల్వ ఉండడానికి ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు తర్వాత కాయలు దొరికినప్పుడు తినడానికి బాగుంటుంది. ఇలా ఉన్నాయి కదా, కొంచెం డ్యామేజ్ అయ్యింది కదా, చూసారా. ఇలా తీసేస్తే పోయింది, ఏమీ లేదు ఇక్కడ. కొంచెం ఏదో నొక్కుపోయి అలాగా డ్యామేజ్ అవుతుంది కండి. వాటిని ఇలా కొంచెం తీసేసారంటే తొక్కు ఇలా తీసేస్తే ఊరినే వస్తుంది. కాయని నొక్కకుండా అలాగే గట్టిగా ఉన్న కాయని ఇలా కొంచెం తొక్క తోలు తీస్తే వచ్చేస్తుంది కదా, అలా తీసేసేయండి. కాయని నొక్కి, కాయ మంచిగా ఉన్నప్పుడు నొక్కి తర్వాత తొక్క తీయాలంటే రాదు, అదంతా చిక్కచికాకు అవుతూ ఉంటుంది. ఇలా ఫ్రెష్గా కాయ ఫ్రెష్గా ఉన్నప్పుడు ఇలా తొక్క తీసేస్తే చూసారా ఎలా నీట్గా ఉందో. దీన్ని ఇప్పుడు మనం కాయలు ఎప్పుడన్నా కొంచెం పైకి లేపు కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి పని చేస్తే నిల్వ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇలాంటి వీడియోస్ కొన్ని చేస్తాము. మామిడికాయ తాండ్ర ఎలా తయారు చేయాలి అవన్నీ చేద్దాము.
దీనికి ఉన్న గుజ్జు వేస్ట్ అవ్వదండి. మా పాప పిండుతా ఉంటే తింటా ఉంది. జ్యూస్ మొత్తం పిండడం అయిపోయింది. పిండడం అయిపోయిన జ్యూస్ని ఇప్పుడు మనం మిక్సీలోకి తీసుకుందాము. చూసారు కదా, ఇలా గుత్పలు గుత్పలుగా ఇట్లా వచ్చింది కదా మనం పిండింది. దాన్ని ఇప్పుడు మనం జ్యూస్ని మిక్సీ మిక్సీ పట్టుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా చున్నీ ఉంటుంది కదండి పిల్లలది, ఏదన్నా నెట్ ఐటము, అలాంటి చున్నీలో ఇలా ఇది లేకపోతే అంటే మీ దగ్గర ఎలాంటి జల్లెలు లాంటివి జల్లించేవి వడకట్టేవి ఏమైనా ఉంటే వాటర్లో పోసేసి దీంట్లో ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. ఓన్లీ మనం పిండిన జ్యూస్ వరకే మిక్సీ పట్టేసేసి షుగర్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అసలు ఏమీ అవసరం లేదు. చూసారు కదా, ఇలా చాలా టేస్ట్గా ఉంటుంది, తీయగా ఉంటుంది. మ్యాంగో మనం మార్కెట్లో మ్యాంగో ఫ్లేవర్తో అవి ఓన్లీ ఫ్లేవర్తోనే వస్తాయి. ఇవి రియల్గా మనం మన చేతులతో మనం తయారు చేసుకున్నటువంటి జ్యూస్ అనమాట. దీన్ని డీప్లో పెట్టేస్తే ఒక రెండు త్రీ టూ త్రీ డేస్ అలాగా డీప్లో ఉంచేస్తే గట్టి గడ్డలా కట్టిపోతాయి. అలా ఉన్నవి ఆ గడ్డలాగా ఉన్నవి వన్ ఇయర్ వరకు మళ్ళీ మ్యాంగోస్ వచ్చే వరకు కూడా తింటూనే ఉండొచ్చు, పిల్లలకి పెట్టొచ్చు. జ్యూస్ మొత్తం అదే విధంగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టడానికి కారణం ఏంటంటే అవి మ్యాంగోని మామిడికాయని అలా పిండినప్పుడు ఇదిగోండి ఇట్లా గడ్డల్లాగా ఉంది కదా, ఇవనేది మెత్తగా వస్తుంది.
చూపి చూపి కట్లు చూపి.
మీకు జ్యూస్ని మిక్సీ పట్టాక కూడా చూపిస్తాను. పీచులు అలాంటివి ఏమీ లేకుండా చక్కగా మెత్తగా అంతా ఒకే ఈక్వల్ రేంజ్లో ఈక్వల్గా అంతా ఒకే విధంగా ఉండే విధంగా జ్యూస్ తయారైంది. కొంచెం ఒక పక్క నీళ్ళలాగా ఒక పక్క గడ్డలాగా అలా లేకుండా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మనం మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా అంతా ఎలా ఉందో జ్యూస్ అంతా.
చక్కగా ఉంది. దీన్ని ఇప్పుడు మనం చూపించు ఈ బాటిల్లో నింపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందాం. ఈ బాటిల్లో పోయడానికి ఇలా పోస్తే పోతుంది కదండి, అందుకని ఇలాంటివి ఇలాంటివి పిల్లలకి వాటర్ బాటిల్ పోస్తాం మనం, మంచి పిల్లలకి పంపించే వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదండి, ఆ మూతని దీనికి ఇలా జాయిన్ చేసి గిన్నె, ఎందుకంటే ఏదన్నా కొంచెం జ్యూస్ ఏమన్నా కారితే దాంట్లో కారుతుంది కదా అని కింద గిన్నె పెట్టాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న జ్యూస్ ఈ రెండు బాటిల్లో అయ్యిందనమాట. ఇంకా మిగిలిన ఇంకా జ్యూస్ మిగిలింది. ఇప్పుడు ఇది మా పిల్లలు ఇద్దరు తాగుతారు. ఎలా ఉంది?
బాగుంది. అంటే తొక్కలు తీసుకొని పోయిద్ది, ఒంటి నిండా బట్టల నిండా చేసుకోవడం ఎందుకు, ఇది బెస్ట్.
వేసుకొని పోయిస్తే బట్టల మీద పడదు పడదు బెస్ట్.
టేస్ట్ సూపర్గా ఉంది.
టేస్ట్ సూపర్గా ఉంది.
చూసారు కదా, మనం అందుట్లో ఏమీ కలపలేదు. కొద్ది కొద్దిగా తాగొచ్చు, ఎందుకు అంతంత తాగి
ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి,
ప్లీజ్ లైక్ చేయండి, సబ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెల్ ఐకాన్ కూడా కొట్టండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్కి మాత్రం కొట్టండి కొట్టండి
కొట్టడం మర్చిపోకండి అనాలి.
కొట్టడం మర్చిపోకండి.
ఏడదాకా వచ్చినా కనపడకుండా ఆడే ఉంది. చెప్పు చెప్పు ఇప్పుడు.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టకు కొట్టండి,
కొట్టడం మర్చిపోకండి.
కొట్టడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కొట్ట కొట్టడం మర్చిపోకండి.